శ్రీ దేవి భాగవతము ముప్పై ఆరో అధ్యాయము. శ్రీదేవిని శ్రీ విష్ణువు సంస్తుతించుట. బ్రహ్మ ఇట్లన్నాడు: ఓ జనార్దనుడు, మరల ఈ విధముగా ఉద్బోధించను. మనమెల్లరం ఇప్పుడు దేవీ సన్నిధికి కరిగి ఆ తల్లి పదపద్మము మీద పదే పదే మన తలలుంచుదుము. ఈ మహామాయ మన కోరిన కోరికలెల్లా తీర్చగలదు. మనం ఈ దేవి సమక్షమునకేగి నిశ్చింతగా ఆమెను సన్నుతించుదు. ఒకవేళ ద్వారపాలురు మన అడ్డగించినచో మనం అచటనే నిలుచుండి తదేక చిత్తముతో శ్రీదేవి స్తోత్రం పఠింతుము. ఈ ప్రకారముగా విష్ణువు పలికిన మీదట వేద మేమందరం కూడా హర్షము వెలిబుచ్చి ఆ జగదంబ సన్నిధానమునకు ఎగదలించితిమి. మేము విమానము దిగి శంకించుచునే దేవి ద్వారం చెంతకేగితిమి. మమ్ము ద్వారము ముందునకు జరగనే దేవి మమ్ము చూచి చిరునగవు నగి మమ్ము స్త్రీ రూపిణులుగా మార్చెను. మేమంతటా స్వరూపములతో చెలగు చక్కని పడుచు కన్నెలమైతిమి. ఆ రూపములు చూసుకొని మాలో మేము ఆశ్చర్యమందుచు శ్రీదేవి సమక్షమునకేగి ఆ అతిలోక సుందరాంగి పదకమలముల మ్రోల స్త్రీ రూపములతోనే మేము నిలుచుంటిమి. ఆ దేవి మమ్ము ప్రేమపూర్ణమైన చూపులతో కాంచెను. స్త్రీ రూపిణులమగు మేము ఆ మహాదేవికి భక్తి ప్రపత్తులతో వినయాంజలులు అర్పించి ఒకరి మొగములు ఒకరు చూచుకొంటిమి. ఆ శ్రీదేవి పాదపీఠము నానామణిగణ విభూషితము సూర్యకోటి ప్రతీకాశమునై కాంతులు విరజిమ్ముచుండెను. మేము ఆ పీఠమును నేత్రపర్వముగా దర్శించుచు కై మోడ్చి నిలుచుంటిమి. ఆ దేవి సన్నిధానమందు దేవి చిలికత్తెలు వేలకు వేలు గలరు. వారిలో కొందరు రక్తాంబరములు, కొందరు పీతాంబరాలు దాల్చిరి. ఆ జ్యోతిర్మయులకు దేవతలెల్లరూ విచిత్ర వస్త్రభూషణములు దాల్చి శోభలు వేలార్చుచు ఆ శ్రీమాతను చేరి సేవించుచుండిరి. కొందరు నర్తించుచుండిరి, ఇంకొందరు దేవిని ఉపాసించుచుండిరి. ఇతరుల హృదయములు పులకరించు మధురముగా వీణలు మీటిరి, వేణువులు ఊదిరి. ఓ దేవర్షి, ఇంత ఎలా ఇచట మేమున్నగను మహద్భుతముగా మేము ఇక్కడ కన్నదంతా గడ మహాద్భుతముగా వక్కాణింతును వినుము. ఆ విశ్వజనని పదకములందలి నఖముల చెడి చరణములలో చరాచరమైన బ్రహ్మాండములు విష్ణువు, రుద్రుడు, నేను, రవి, వహ్ని, యముడు, వాయువు, వరుణుడు, కుబేరుడు, ఇంద్రుడు మున్నగు దిక్పాతులు, పర్వతాలు, సాగరాలు, నదులు, అప్సరసలు, విశ్వావసువు, చిత్రకేతువు, శ్వేతుడు, చిత్రాంగదుడు, నారదుడు, తుంబురులు, అశ్వినులు, పశువులు, సిద్ధులు, సాధ్యులు, పితరులు, శేషాదినాగులు, కిన్నరులు, రాక్షసులు, బ్రహ్మలోకము, వైకుంఠము, పర్వతోత్తమమైన కైలాసము సమస్తము ప్రతిబింబించుచుండెను. నేను నా జన్మ కారణముగా మహాపద్మమును, ఆ పద్మమందున్న బ్రహ్మను, శేషసాయుగు శ్రీహరిని, మధుకైటభులను గంటిని. ఇట్లా జగదంబ పథకముల కొనగోళ్ల వెలుగులందు సర్వ విశ్వము గని ఎంతకు అంతుపట్టని వింతతో నేను ఆశ్చర్యమందితిని. శివ విష్ణువులు విస్మయ భరితులై మేమంతా ఆ దేవిని విశ్వమాతగా నుక్కుమ్మడిగా అంగీకరించితిమి. ఆ ప్రకారముగా నా అమృత కాంతులేను దీపమందు మేము స్వేచ్ఛగా విహరించితిమి. ఆ దేవి మహనీయత కనుటలో మాకు నూరేండ్లు నిండెను. అచట మేలిమి సొమ్ములతో జగజగమని మెరయుచు ప్రమోదం ప్రమోదమందుచున్న దేవాంగనలు మమ్ము తమ చెలికత్తెలుగా చూచుకొనిరి. మేమును వారి అందచందములకు లీలా విలాస వినోదములకు విభ్రాంతులమై సంతసిల్లి లోలోన వారి దివ్యభావములు తలపోయిచుంటిమి. అప్పుడు ఒకసారి స్త్రీ రూపమందున్న శ్రీ విష్ణువ శ్రీ భువనేశ్వరి దేవిని గూర్చి ఇట్లు మహద్భుతముగా స్తోత్రము చేయదొడగను. శ్రీదేవికి ప్రకృతి విధాత్రి, అమృతత్వ రూప కళ్యాణి, కామ వృద్ధి సిద్ధి, శ్రీ సచ్చిదానంద స్వరూపిణి, సంసారిణి, పంచకృత్య విధాత్రి, త్రిభువనేశ్వరి దేవికి నమస్సులు. సర్వ సర్వాధిష్టాన స్వరూప కూటస్థ అర్థమాత్రార్థ రూప హృల్లేఖాగు దేవికి వినయాంజలులు సమర్పింతును. జనయిత్రి, ఈ విశ్వ బ్రహ్మాండములు నీ యందుండి ఉద్భవించును. నీ వలన నెలవై ఉండి మరల నీ యందే లయమగును నేను ఎరింగితిని. ఇవి అన్నీయు చేయు విధాత ప్రభావము నీ శక్తికే కలదనియు సకల లోకమయ వనియు ఎరింగితిని. ఆకాశవాయువులు నీ సుద్రూపములు, అమూర్తములు అగ్ని జల భూములు నీ యసద్రూపములు మూర్తులు, యసద్రూపాలు మూర్తులు. వీనన్నిటినీ నీవు జీవరూపుడైన పురుషునకు తగిన సమయమున చూపింతు. నీవు మా సంతోషమునకు పదారు సాఖ్యతత్వములను నేడు మహద్దాదులను కల్పింతువు. ఇదంతయు నీ ఇంద్రజాలమని మాకు భాషించుచున్నది. నీ అనుగ్రహ శక్తి లేనిచో ఎంత వస్తువైనను చెలింపదు. నీ చైతన్య శక్తియే ఎల్ల పదార్థములందు నిండి సబడీకృతమై ఉన్నది. నీ శక్తి లేనిచో పురుషుడు కూడా శక్తిరహితుడేగునని ధీమంతులు వచింతురు.
నీవేని చైతన్య ప్రభావమున విశ్వమంతటిని ప్రకాశ శక్తితో నింపుదు. నీ విశ్వాత్మ తేజముతో సమస్తమును వెల్లడి చేయుదు. కల్పాంతమంది విశ్వము అంతమొందింతు. అట్టి నీ అద్భుత చరిత్ర వైభవము ఎవ్వరు ఎరుగగలరు జనని భవాని? అలనాడు మైదకైటభుల బారి నుండి మమ్ము బ్రోచితివి. మాకు దయతో నీ విశాల దివ్యలోకములు చూపితివి. మమ్ము దివ్యానంద ధామములకు చేర్చితివి. నీ దివ్య దర్శనము మహాప్రభావ సంపన్నమైన తల్లి. బ్రహ్మము శివుడును నేనును నీ దుర్విభావ్యమైన పవిత్ర చరిత్రములు తెలుసుకొని లేకున్నాము. ఇంకా సామాన్యుడేమి తెలుసుకుంటాడు? తెలుసుకోగలడమ్మా? నీ విశ్వచరణ కళాకలాపమునందెన్నెన్ని భువనాలు రవణిల్లుచున్నవో చెప్పగలవాడెవడు? మేమి భువనమందు ప్రసిద్ధి ప్రభావము గల హరిహర బ్రహ్మలను కంటిమి. ఈ త్రిమూర్తులు ఇతర లోకాలలో కూడా ఉందురా ఏమి? మనోవాక్కుల కందని నీ విచిత్ర ప్రతిభా ప్రభావ సంపదలు మాకేనాటికి అంతు చిక్కుటలేదు. ఈ మా దీనుల ఒకే ఒక విన్నపము అవతరింపుము. ఆనంద నిలయమగు నీ దివ్యమంగళ విగ్రహము మా హృదయపీఠములందు నిల్చును. నివాళులందుకొన నిమ్ము. నీ హ్రీంకార తారక నామమంత్రమును తనివి తీరా మా నాల్కలపై నిత్యము ప్రవహింపనిమ్ము. నన్ను నీ దాసునిగా భావింపము. నిన్ను నా స్వామిగా నేలికగా నెమ్మదిలో నిత్యము తలంతును. ఇట్టి తల్లి కొడుకుల ప్రేమకు తెగకుండను మమ్ము నీ కన్నబిడ్డల వోలే కాపాడుము. జగన్మాత, ఈ ఎల్ల భువనముల రహస్యము నీకే తెలియను. నీవు సర్వజ్ఞవు, సర్వము నీయందే పరిసమాప్తమగును. నేను వట్టి పామరుడను, నీకు చెప్పగలవాడను కాను. నీవు మాకేది యుక్తమని తోచిన తోచునో దానిని అనరింపు. బ్రహ్మ ఈ లోకాలను పుట్టించును, విష్ణువు బ్రోచును, రుద్రుడు సంహరించును నానుడి జగములందు ప్రసిద్ధమై ఉన్నవి. ఇదంతా నిజమేనా? ఏది ఏమైనా మేం మాత్రము నీ దివ్యశక్తితో యుక్తులమై నీ ఇష్ట ప్రకారము వ్యవహరించువారము. పార్వతి, ఈ సమస్తమును భూమి మోయటలేదు. నీ ఆధార శక్తియే సర్వ భారమును మోయుచున్నది. ఆ సూర్యుడు కూడా నీ స్వయం ప్రకాశం గ్రహించియే జగములు వెలిగించుచున్నాడు. ఇటు లెల్లవేళల నెల్లెడల నీవే నిర్మల రూపమున ప్రభాసించున్నావు. ఓ జనని, బ్రహ్మ శివుడు నేను నీ సత్ప్రభావమున నీ దయవలన జన్మించితిమి. మేము నిత్యులము. ఇక శతక్రతువగు నిద్రాదులు నిత్యులు ఎట్లగుదురు? నీవే సత్యవు, నిత్యవు, పురాణ ప్రకృతివి, శాశ్వతవు. నీవే పురాణ పురుషుని కనికరింతు అని సంగతి ఇన్నాళ్లకు నీ సామీప్యమున ఉండుట వలన గ్రహించగలిగితిని. తెలియని ప్రతివాడును నిన్నే విభుడని, యార్జుడని, ఈశుడని, నిరీహుడని, విశ్వేతుడని తలచి అహంకారమైన తప ప్రకృతి కలవాడును పండితులందలి విద్యాశక్తి, మంతులందలి శక్తి, మనుజలోకమందలి కీర్తి, కాంతి, తుష్టి నీవే. ముక్తి ప్రదవు కలవు, విశ్రాంతి ప్రదాయనివి నీవే. వేదమాతయగు గాయత్రి అర్ధమాత్ర స్వాహ స్వధ భగవతి యగు సగుణవు నీవే. దేవతలు మొదలగు జీవుల బ్రతుకు తెరువు నీవే. వాదాలు నిర్మించితివి. ఎల్ల జీవులను నీవే వేదాలు నిర్మించావు. ఎల్ల జీవులు నీ అనుగ్రహమునకు పాత్రులై తరించుటకే నీవి ప్రపంచమున లీలగా సృజింతు. అనాది నిధుడు అనఘుడు పరిపూర్ణుడునైన పరమాత్మ యొక్క ఎంగమే ఈ జీవాత్మ. ఈ సకలమును తుదకు నీవే అంతమొందింతువని నీ మహిమ ఎరుంగని జీవుడు శాంతుడగు శాంతుడగును. ఎరింగినటువంటి జీవుడు నీ మహిమని నిజంగా తెలుసుకున్నవాడు శాంతియుతుడగుతాడు. చమత్కారమైన నాటకమందొక నటుడాడి ఆడి తుదకు విశ్రమించురు. ఈ జీవులందరూ నటులే, చివరకు నీచెంతనే విశ్రమింతురు. ఈ కాలము సుఖదుఖములతో దాగుడు మూతలాడును. దుఃఖదాయకమైన కాలము నుండి, మోహ సాగరము నుండి మమ్ము వెన్నంటి కాపాడుము తల్లి. మేము నీ చరణములకు శరణార్థులము. మహావిద్య శివస్వరూప సర్వార్థ ప్రదాయిని దేవాదిదేవి, నీ పద కమలము మీద నీ పద కమలముల మీద మా తలలుంతుము. మమ్మి మోహసాగర మీద నిమ్ము, నీ విజ్ఞానమును వెలుగుబాట చూపుము. మమ్ము బ్రోవు భారము నీదే. ఇది శ్రీదేవి భాగవతం నందలి తృతీయ స్కందమున నాలుగో అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.